Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు నిడదవోలులో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ ధ్యేయంగా మన రాష్ట్రాన్ని హరితాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి Green AP అనే నినాదంతో నిడదవోలు Municipal Chairman Bhupathi Adinarayana ఆధ్వర్యంలో నేడు శనివారం గాంధీనగర్లోని Lions Club Building పక్క వీధిలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Nidadavolu municipal chairman Bhupathi Adinarayana commissioner T L కృష్ణవేణితో కలిసి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కమిషనర్ టిఎల్ కృష్ణవేణి మాట్లాడారు. చెట్ల పెంపకం పర్యావరణ పరిరక్షణకు చాలా అవసరమని, ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్న వాటర్ వచ్చాను సార్, న్యాచురల్గా వచ్చాను ఒకసారి పట్టు. Okay done, next. అక్కడ ఏందో ఓకే అండి.
ఏ బాబు, ఆ టబ్లోకి మట్టి తీకొద్ది.
శ్రీకాంత్ గారు ఇలా చూడండి.
లీడర్ కూడా ఇచ్చేయండి ఒకసారి.
శ్రీకాంత్.
బాగా చూసి మీరు బాగా అయిపోతే ప్రతి మొక్క పేరు మీద గోపిరెడ్డి గారు అని రాపిస్తాను. మెయింటైన్డ్ బై గోపిరెడ్డి గారు.
Okay sir, done.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ నెలలోనే మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సందర్భంగా ప్రతి మూడవ శనివారం మనకి ఇచ్చిన సీఎం గారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కార్యక్రమం చేపడుతున్నాము. అదేవిధంగా ఈరోజు హోమ్ కంపోస్టు, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, పర్యావరణ రక్షణ నిమిత్తం మనం తీసుకున్న చర్యలు ఏమేంటి అనేది ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ గాంధీనగర్ ఏరియాలోని లయన్స్ ఫంక్షన్ హాల్ పక్క రోడ్లో మనం ఈ ఈ రోడ్డు పొడవుకి కూడా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని గౌరవ చైర్పర్సన్ వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉదయం కూడా మనము హోమ్ కంపోస్ట్ చేస్తున్న డ్వాక్రా మహిళలుగా ఉన్న సభ్యుల ఇళ్లలో ఉన్న, అలాగే ఒక టక్కర్ బాబా స్కూల్లో కూడా హోమ్ కంపోస్ట్ తయారు చేస్తున్నారు. ఆ గార్డెన్లన్నీ కూడా పరిశీలించడం జరిగింది. చాలా చక్కగా చేస్తున్నారు. వాళ్ళ ఇన్స్పిరేషన్తో ఇంకా మిగతా గ్రూప్ సభ్యులు కూడా, మహిళలు కూడా వాళ్ళని చూసి హోమ్ కంపోస్ట్ అనేది స్టార్ట్ చేసి మన పెరట్లోని మన కూరగాయలని మన ప్లేట్లో కూరలుగా మలుచుకోవటం అనేది చాలా ఆనందదాయకం. ఆడవాళ్ళకి అది చాలా ఆనందంగా ఉంటుంది. ఆ విధంగా మన ఆరోగ్యకరమైన ఆహారాన్ని తినడంతో పాటు సమయము మరియు డబ్బులను కూడా ఆదా చేసినట్టు అవుతుంది. కాబట్టి దీన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా హోమ్ కంపోస్ట్ని మన ఇంట్లో ఏర్పడిన కూరగాయల వ్యర్థాలు కానీ పళ్ళ వ్యర్థాలు కానీ ఉపయోగించుకుంటూ చిన్నంగా మనం ఆకుకూరలు కూరగాయల వరకు చేసుకున్నా కూడా అది మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఆరోగ్యకరంగా ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Thank you.